పోలవరానికి 12,000 కోట్లు ఇచ్చేందుకు కేంద్రం అంగీకారం తెలిపిందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. నవంబరులో పనులు ప్రారంభించేలోగా నిధులు వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. గత ఐదేళ్లలో రాష్ట్రం అనేక రంగాల్లో వెనకబడిందన్న ఆయన డబుల్ ఇంజన్ గ్రోత్ ఎలా ఉంటుందో ప్రస్తుతం చూస్తున్నామన్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రాష్ట్రంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని ఆయన తెలిపారు. అమరావతి, పోలవరం పూర్తి చేసేందుకు కేంద్రం కట్టుబడి ఉందని చెప్పారు. ఓర్వకల్లు, కొప్పర్తికి ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందని రామ్మోహన్ వివరించారు.
ఓర్వకల్లు తాలూకా ఇండస్ట్రియల్ క్లస్టర్ ఏదైతే ఉందో అది హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా సుమారు 4742 ఎకరాలు ఈ యొక్క ప్రాజెక్టు కోసం కేటాయించడం జరుగుతుంది ఫేజ్ 1 ద్వారా. ఆ ఫేజ్ 1లో సుమారు 2621 ఎకరాలు అప్రూవ్ చేయడం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మనం చూసుకుంటే దీనికి సంబంధించి National Industrial Corridor Development and Implementation Trust ద్వారా సుమారు 2786 కోట్ల రూపాయలు దీనికి కేటాయించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం క్రియేట్ చేస్తున్నాం. ఏదైతే ఆ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ యొక్క నోడ్లో మనం క్రియేట్ చేస్తున్నామో దానికి సంబంధించి 12,000 కోట్ల వరకు కూడా ఇన్వెస్ట్మెంట్స్ ఈ యొక్క నోడ్లో వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ నోడ్ని సుమారు 45,000 ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా ఈ యొక్క నోడ్ ద్వారా అవుతుంది. మరొక నోడ్ మనకి కొప్పర్తిలో ఏర్పాటు చేస్తున్నాం, కడప జిల్లాలో. కొప్పర్తి విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో వస్తుంది. ఈ యొక్క నోడ్ కోసం సుమారు 2595 ఎకరాలు దీనికి కూడా కేటాయించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఇక్కడ NICDIT ద్వారా సుమారు 2137 కోట్ల రూపాయలు ఈ యొక్క కొప్పర్తి నోడ్లో ప్రభుత్వం ఖర్చు పెట్టి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా చేయడం జరుగుతుంది. సుమారు 8,860 కోట్ల రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడ వచ్చేటటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది. అలాగే సుమారు 54,500 వరకు కూడా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఈ యొక్క నోడ్ ద్వారా ఇక్కడ క్రియేట్ అవుతుంది. ఇది ఎలా సాధ్యమైందంటే డబుల్ ఇంజిన్ గ్రోత్ తాలూకా ఇది ఒక రిజల్ట్ అనేది కూడా మనం చెప్పుకోవాలి. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి 12,000 కోట్ల రూపాయలు కూడా ఈరోజు అప్రూవల్ చేసుకొని అది కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. సో ఈ రెండు కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా ముఖ్యమైనటువంటివి. అలాగే రాష్ట్ర ప్రజలకి కేంద్ర ప్రభుత్వం తరపున ఏవేవైతే పెండింగ్ ఉన్నటువంటి అంశాలు ఉన్నాయో ఇంత సహకారం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇంకా మిగిలినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సరైన విధంగా వాళ్ళకి రిప్రజెంట్ చేసి ప్రతి ఒక్క సమస్యను కూడా పరిష్కరించేటటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తరపున మరి మేము కూడా తీసుకొని దాన్ని ముందుకు నడిపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.